మన రాజకీయ నాయకులు కానీ, మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు కానీ ఏమాత్రం కూడా కరుణించడం లేదు. మన కోరికలు కానీ, మన సమస్యలు కానీ వినే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఈరోజు మన కర్నూలు జిల్లాలో కనపడుతూ ఉంది. ఈ సంవత్సరం వరుణదేవుడు బాగా కరుణించి మనపైన ప్రేమ చూపించి 1313 టీఎంసీల నీళ్లు వరదని శ్రీశైలం జలాశయం చేరితే దీంట్లో 767 టీఎంసీల నీళ్లు సముద్రపాలైంది. మిగతా 500 టీఎంసీల నీళ్లు పందికోన రిజర్వాయర్ లాంటి అనేక రిజర్వాయర్లకు చేరితే ఆ రిజర్వాయర్లకు తగిన పంట కాలువలు, పిల్ల కాలువలు లేక ఒక్క ఎకరా కూడా తడవకుండా చూడ్డానికి నిండు కుండలా కనపడే రిజర్వాయర్ల వలన ఏమైనా ప్రయోజనం అని ఈరోజు ఆలోచించాలి. ఈరోజు ఎందుకంటే ప్రభుత్వాలు, ప్రభుత్వ పక్షాలు కూడా రిజర్వాయర్లో ఉండే కుండ నిండు కొండలా ఉండే నీళ్ళను చూపించి సస్యశ్యామలం అయింది Rayalaseema, Rayalaseema పండుగ చేసుకుంటుందని చెప్పి పత్రికల్లో, మీడియాలో ప్రచారం చేయడం వలన రైతులకు ఏమైనా కలుగుతుందంటే ఏమీ కలగదు. ఈరోజు ఏంటంటే మాకు భయం వేస్తుంది, రాబోయే రోజుల్లో Rayalaseema ప్రాంతంలో పంటలు పండించడానికి పొలాలు మిగులుతాయా లేదన్న ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆరో ప్రాంతానికి వెళ్తే ఎక్కడ చూసినా గాలి మరలు కనపడతాయి. ఈరోజు ఎర్రబాడు, గోనెగండ్ల ప్రాంతానికి వెళితే సోలార్ ప్రాజెక్టుల కోసం వందల ఎకరాలు ఈరోజు తక్కువ మొత్తంతో కాజేస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో Rayalaseema ప్రాంతం మొత్తం కూడా సోలార్ గాలి మరలకు సోలార్ ప్రాజెక్టు మయమయ్యేటువంటి ప్రమాదం చాలా ఉంది. ఎందుకంటే మిగతా సర్కారు ప్రాంతంలో అవి నిర్మించడానికి ఎక్కడ ల్యాండ్ ఉండదు కాబట్టి మన వైపే తొంగి చూస్తున్నారు. మనల్ని వాళ్ళు మెస్మరైజ్ చేసి లైన్లో పెట్టేసి పొలాలు కాజేస్తున్నారు, కుంటూనేస్తున్నారు. అంటే Rayalaseema ప్రాజెక్టుల ద్వారా కర్నూలు జిల్లా పొలాలకు నీళ్లు ఇవ్వకుండా, పంటకాలు నిర్మించకుండా, పిల్లకాలు నిర్మించకుండా రైతులు బలి చేస్తూ ఇట్లా రైతులు చివరకు విసుగొచ్చి వాళ్ళ పొలాలు అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా, ఏదైనా జరుగుతుందటువంటి ఒక ప్రమాదం వరకు అనిపిస్తూ ఉంది, రాబోయే రోజులు అనిపిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ఏమంటే ఈ పందికోన రిజర్వాయర్ నిండినప్పటికి కూడా అది 1.12 టీఎంసీ దాని కెపాసిటీ. అది ఇప్పటికి కూడా సగం నీళ్లు కూడా నిండలేదు. మనం వెళ్ళి చూసాం, దాని నిండా కూడా కంప చెట్లు ఉన్నాయి, మొత్తం కుండలు గడ్డలు రకరకాల మట్టి తువ్వులు ఉన్నాయి, కానీ అది నీటిగా కనపడం లేదు. కనీసం మెయింటెనెన్స్ చేయడానికి కూడా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ సాహసించే ప్రయత్నం చేసే పరిస్థితి ఈరోజు మనకు కనపడం లేదు. కాబట్టి కర్నూలు జిల్లాకు సంబంధించి ముఖ్యంగా పత్తికొండలు ప్రాంతంలో ఈ గోనెగండ్ల మండలము, దేవనకొండ మండలము, తర్వాత పత్తికొండ మండలానికి సంబంధించి 62,000 ఎకరాలకు సంబంధించి నీళ్లు ఇవ్వాలంటే ఇవ్వడం పెద్ద సమస్య కానే కాదు. ఈరోజు ప్రభుత్వాలు అమరావతి కోసం వేలు ఖర్చు పెడతా ఉంది, పోలవరం కోసం వేలు ఖర్చు పెడతా ఉంది, ఎవరు దాన్ని కాదనడం లేదు. ఈరోజు అమరావతిలో, విజయవాడ, గుంటూరు ప్రాంతంలో ఆల్రెడీ మన హైకోర్టు ఒకటి ఉంది. హైకోర్టు హైటెక్ భవన్ నిర్మించడానికి 1800 కోట్లు విడుదల చేయడానికి ప్రభుత్వం ఈరోజు సిద్ధంగా ఉంది. ఇంకా రకరకాల భవన్లు నిర్మించడానికి కూడా, అంటే కేవలం అమరావతిని బూచిగా చూపి ఆంధ్రంతా బాగా సస్యామలని చెప్పడానికి, బయట ప్రపంచాన్ని చాటుకోవడానికి ఈరోజు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అది కాదు, ఏ దేశంలో అయితే, ఏ ప్రాంతంలో అయితే రైతు సుఖంగా ఉంటారో, రైతు పిల్లలు బాగుంటారో అప్పుడే ఆ దేశం సుభిక్షంగా ఉన్నట్లు. రాబోయే తరాల్లో మన కనీసం రేపు మన పిల్లలకు కూడా సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. మన పిల్లలు కూడా మనల్ని క్వశ్చన్ చేస్తారు, మీరు ఇన్నాళ్ళు ఉండి ఏం చేశారు ఇక్కడ? పొలాలకు రైతులు నీళ్లు పండించుకోవడానికి పొలాలు నీళ్లు తప్పించుకోలేదు, వారు తాగడానికి నీళ్లు రావడం లేదు. ఈ మధ్య గత ఎండ సమ్మర్లో మే జూన్ ప్రాంతంలో ఆస్పరి మండలంలోని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినాం. నీళ్ళు వెళ్ళి తెరితే తాగడానికి నీళ్ళు అడిగితే అక్కడ ఒక స్త్రీ ఏమని చెప్పంటే కూల్ డ్రింకులు తెచ్చి ఇచ్చినారు. మేము మా పైన గౌరవం కోసం, మర్యాద కోసం కూల్ డ్రింక్ తెచ్చారు అనుకున్నాం. కాస్త వాస్తవ పరిస్థితి చూస్తే వాళ్ళ ఇంట్లో నీళ్లు చాలా కొద్దిగా ఉన్నాయి. అవి వారం రోజుల పాటు సర్దుకోవాలి. వాళ్ళు ఏం చెప్పారంటే 10 రోజుల కోసం నీళ్ళు వస్తాయి ఇక్కడ, 10 రోజుల కోసం వచ్చిన నీళ్లు పట్టుకొని అవి కాపాడుకోవాలి. కాబట్టి వచ్చిన బంధువులకు, మిత్రులకు మేము కూల్ డ్రింక్స్ ఆఫర్ చేస్తాం కానీ నీళ్ళు ఆఫర్ చేయలేని పరిస్థితి అని చెప్పి చాలా ఉదయ సంఘటన మాకు కనపడింది ఆ రోజు మొత్తం. ఇట్లా రాయలసీమ ప్రాంతంలో, మొత్తం కర్నూలు జిల్లా ప్రాంతంలో, పత్తికొండ ప్రాంతంలో సాగునీరుతో పాటు తాగునీరు కూడా ఖచ్చితమైన సమస్య ఉంది. కాబట్టి ఈ సాగునీరు, తాగునీరు పరిష్కారం చేసి తద్వారా ప్రజల మన్ననలు పొంది ప్రభుత్వాలు మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ ప్రభుత్వాలు ఒకసారి ఎన్నికైన తర్వాత, ఎమ్మెల్యేలు ఎన్నికైన తర్వాత, ఎంపీలు ఎన్నికైన తర్వాత ప్రజలకు దూరంగా దూరంగా జరుగుతూ మళ్ళీ 5 ఏళ్ళకి వచ్చి కనపడే పరిస్థితి రాకుండా రాయలసీమ ప్రాంతంలో, ముఖ్యంగా కర్నూలు జిల్లా ఈ ప్రాంతంలో, పశ్చిమ ప్రాంతంలో ప్రభుత్వాల అధికారులు స్పందించి ఖచ్చితంగా పందికోన రిజర్వాయర్కి సంబంధించి పిల్ల కాలువలు, పంట కాలువలు నిర్మించి ఖచ్చితంగా ప్రతి ఎకరాకు నీళ్లు వచ్చేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు శేషాద్రి రెడ్డి, కర్నూలు జిల్లా జలసాధన కన్వీనర్.